జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? కర్ణపర్వం రెండో ఆశ్వాసం 17వ రోజు యుద్ధంలో ఉన్నాము. సో మొత్తానికి ఇప్పుడు ఏం జరుగుతుంది? శల్య సారథ్యంలో కర్ణుడైతే ధర్మరాజును ఓడించాడు. కాకపోతే కుంతీదేవికి ఇచ్చినటువంటి మాట గుర్తొచ్చి అతన్నైతే వదిలేశాడు. కానీ వదిలేసే ముందు అనరాని మాటలైతే ధర్మరాజును అన్నాడు. దాంతో భీముడికి విపరీతమైన కోపం వస్తుంది. భీముడు వచ్చేసి కర్ణుడితో విపరీతమైన యుద్ధం చేస్తాడు. భీముడు దెబ్బకి కర్ణుడు మూర్ఛపోతాడు. ఓ సమయంలో భీముడు వెళ్ళి కర్ణుడు నాలిక కోయాలని చూస్తాడు. కానీ శల్యుడు చెప్పడంతో ఆగిపోతాడు. సో అంతవరకు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఏంటి, కర్ణుడు మూర్ఛపోయి ఉన్నాడు. భీముడైతే కర్ణుడిని వదిలేసి వెనక్కి వచ్చేసాడు. మరి ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం మనం. ఇప్పుడు ఆ విషయం వినగానే వెంటనే ధృతరాష్ట్రుడు అంటాడు, ఆహా కర్ణుడు అది ఇది అంతటి వీరుడు ఇంతటి శూరుడు అని చెప్పేసి దుర్యోధనుడు ఓ జబ్బలు చరుచుకుంటాడు. వీడేంట్రా అంటే అర్జునుడి దాకా కాదు, భీముడి చేతిలోనే పదే పదే ఓడిపోతున్నాడు. ఇలాంటి వాడిని నమ్ముకున్న వీడు యుద్ధానికి వెళ్తున్నాడు అని చెప్పేసి అక్కడ సంజయుడితో ధృతరాష్ట్రుడు అంటాడు. అప్పుడు సంజయుడు అంటాడు, ఎందుకంత తొందర, సరే ముందు చెప్తున్నాను విను, యుద్ధంలో అసలు ఆ తర్వాత ఏం జరిగిందో అని చెప్పేసి ఇలా చెప్తున్నాడు. సో ఎప్పుడైతే ఇప్పుడు కర్ణుడు మూర్చిపోయి ఉన్నాడు కదా, వెంటనే దాన్ని దుర్యోధనుడు గమనిస్తాడు. గమనించి తన తమ్ముడు శృతవర్మను పిలుస్తాడు. పిలిచి మిగిలిన తమ్ముళ్ళని తీసుకుని వెళ్ళి మీరు వెంటనే కర్ణుడి దగ్గరికి వెళ్ళండి, కర్ణుడికి ఏమైందో చూడండి, కర్ణుడికి రక్షణగా ఉండండి అని చెప్తాడు. దీంతో శృతవర్మ ఏం చేస్తాడు, వికటనానుణ్ణి, సముణ్ణి, అదేవిధంగా కాదుణ్ణి, నందుణ్ణి, ఉపనందుణ్ణి వీళ్ళందరినీ వెంట పెట్టుకుని పొలోమని పెద్ద సైన్యం అయితే తీసుకుని భీముడి మీదకి వెళ్ళిపోతాడు. ఇక భీముడు దొరికిందే ఛాన్స్ అని ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా చంపుతాడు. ఈ శృతవర్మ ఉన్నాడు కదా, వాడు ఈ శిరస్సును మొండ నుంచి వేరు చేస్తాడు. వికటుణ్ణి, సముణ్ణి గుండెల్లోకి బాణాలు దించి చంపేస్తాడు. ఆ తర్వాత కదుణ్ణి వచ్చేసి అతని అంటే ముందు నుంచి బాణం వేస్తే వెనుక నుంచి దూసుకెళ్ళిపోతుంది గుండెల్లోకి. ఇక నందుణ్ణి, ఉపనందునికి సంబంధించి వాళ్ళ తలలు ఎగరగొట్టేస్తాడు. సో ఈ రకంగా భీముడైతే బీభత్సాన్ని సృష్టిస్తుంటాడు. ఇదే సమయంలో అప్పటి వరకు మూర్ఛపోయినటువంటి కర్ణుడు తన మూర్ఛ నుంచి మేల్కొంటాడు. చూసేసరికి భీముడు బీభత్సాన్ని సృష్టిస్తూ కనిపిస్తాడు. వెంటనే కర్ణుడు ఇక ఒక రకమైనటువంటి కోపంతో, ఉద్రేకంతో పైకి లేచి భీముడి మీదికి పరిగెత్తిస్తాడు తన రథాన్ని. సో ఇప్పుడు మళ్ళీ భీముడు కర్ణుడు ఎదురెదురు పడ్డారు. సో వీళ్ళ మధ్య యుద్ధం ఎలా నడిచిందో నేను చెప్తాను వినండి. మొత్తానికైతే కర్ణుడు లేస్తూ లేస్తూనే కరుకైనటువంటి బాణాలు భీముడి మీద వేశాడు. ఆ తర్వాత భీముడు కూడా ఏం ఊరుకోలేదు, 7 బాణాలు కర్ణుడి మీద వేశాడు. దాంతో లెక్క జమ లేని బాణాలను కర్ణుడు భీముడి మీద గుప్పించాడు. అంతకంటే అధికం గుప్పించాడు భీముడు. భయంకరంగా రెచ్చిపోయాడు కర్ణుడు. ఎంచి ఎంచి 10 బాణాలు వదిలాడు. అవి భీముడు ధనస్సు నరికేశాయి. దాంతో గద విసిరాడు భీముడు, దాన్ని కూడా కొట్టేశాడు కర్ణుడు. మరో ధనస్సెత్తాడు భీముడు, రకరకాల బాణాలు వేశాడు. పాముల్లాంటి 10 బాణాలు వేశాడు కర్ణుడు. భీముడు ఒళ్ళోలోకి దూసుకెళ్లిపోయాయి. దీంతో భీముడు ఉగ్రుడైపోతాడు. పూని పూని ఒక బాణాన్ని గట్టిగా కొట్టాడు. అది కర్ణుడి గుండెల మీద తగిలి కవచాన్ని చీల్చుకొని గుండెల్లో నుంచి వీపులోంచి వెనక్కి వెళ్ళిపోతుంది. దాంతో రక్తం ఇలా కారుతూ ఉంటది కర్ణుడికి. అయినా కూడా జంకడు బంకడు మరో బాణాన్ని భీముడి మీద వేస్తాడు. అది భీముడు ధనస్సును నరికేస్తుంది. వెంటనే మరొక బాణాన్ని వేసి గుర్రాన్ని చంపేస్తాడు. ఇక వెంటనే ఆ ఉక్కిరి బిక్కిరి అయిపోయినటువంటి భీముడు ఒక గద పట్టుకొని తన రథం నుంచి కిందికి దూకేస్తాడు. ఈ రోజు ఈ కర్ణుడి పని ఏంటో చెప్తాను నేను చెప్పేసి గద పట్టుకొని వస్తుంటాడు. దీంతో వెంటనే ఏం చేస్తాడంటే ఇది గమనించినటువంటి దుర్యోధనుడు మదపుటేనుగులు 17 మదపుటేనుగుల్ని భీముడి మీదకి పంపిస్తాడు. దీంతో పాటు యవన దేశానికి చెందినటువంటి 3000 గుర్రాల దళంతో శకుని వచ్చి నిల్చుంటాడు. సో ఇప్పుడు ఈ మదపుటేనుగులు ఈ గుర్రాల దళం రెండింటిని కూడా తుక్కు తుక్కు కింద కొట్టేస్తాడు భీముడు. అసలు గదతో పండగ చేసుకోవడం అంటే ఎలా ఉంటుందో అది చూపిస్తాడు. మామూలుగా కొట్టాడు అసలు ఇక్కడ భీముడు గురించి చెప్పేటప్పుడు. గుద్దు గుద్దుకో ఏనుగు చచ్చిపోతుంటది, ఏనుగు ఏనుగు మీద ఉన్నవాని కూడా ఒక గుద్దుతో చంపేస్తాడు. ఆ రకంగా భీభత్సాన్ని సృష్టిస్తూ ఉంటాడు. సో మొత్తానికైతే ఇదంతా చూస్తుంటాడు. ఇంతలో కర్ణుడికి మళ్ళీ ధర్మరాజు కనిపిస్తాడు. వెంటనే కర్ణుడు తన రథాన్ని ధర్మరాజు వైపు తిప్పిస్తాడు. కర్ణుడికి ధర్మరాజుకు చాలాసేపు యుద్ధం జరుగుతుంది. కొద్దిసేపటి తర్వాత ఏం జరుగుతుందంటే కర్ణుడు ధర్మరాజు ధనస్సును విరిచేస్తాడు, ధర్మరాజు సారథిని చంపేస్తాడు. దీంతో ధర్మరాజు సారథి లేకపోవడంతో గుర్రాలు ఒక్కసారి హడలిపోయి అలా పరుగో పరుగు వెళ్ళిపోతాయి. అంటే ధర్మరాజు రథాన్ని కూడా పట్టుకోలేని అంటే గుర్రాల్ని కూడా అదుపు చేయలేని పరిస్థితిలో ఉంటే ఆ రథం అలాగే ఈడ్చుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. దాంతో పొలోమని పాండవ సైన్యం అంతా అది ఆపడానికి వెళ్తుంటారు. ఇది చూస్తాడు భీముడు. ఇక వీళ్ళతో యుద్ధం చేసి ఆపేసి మళ్ళీ కర్ణుడి వైపు వస్తాడు. అది కర్ణుడికి భీముడికి మళ్ళీ పడుతుంది. ఇద్దరు ఒకరి మీద ఒకరు అద్భుతమైనటువంటి బాణాలు గుప్పించుకుంటారు. పైనుంచి దేవతలు చూసి అయ్యే బాబో ఇవేం బాణాలు, ఇదేంటి, ఇదేమి యుద్ధం అని చెప్పేసి, అంటే మిట్ట మధ్యాహ్నం ఇద్దరు సూర్యులు వెలిగిపోతే ఎలా వెలిగిపోతారో ఆ రకంగా వీళ్ళు యుద్ధం చేసుకుంటూ ఉంటారు. సో చాలాసేపు యుద్ధం జరిగిన తర్వాత కాసేపటికి సాచికి మధ్యలోకి వస్తాడు. దీంతో కర్ణుడికి సాచికి పడుతుంది. మామూలుగానే సాచికి మహావీరుడు, కర్ణుడు అంతకంటే ఎక్కువగా విజృంభించి యుద్ధం చేసిన పరిస్థితులు ఉన్నాయి. కర్ణుడు సాచికి చేతిలో ఓడిపోయాడు. సాచికిని అధిగమించి కర్ణుడు ముందుకెళ్ళిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు మామూలుగా కొట్టుకోరు, ఒళ్ళు హూనం అయిపోయేలాగా మొత్తం శరీరంలోకి బాణాలు ఏచి ఏచి ఏంటంటే ఒంట్లో శరీరంలో అంటే స్థలం లేనట్టుగా అలా బాణాలు దించుకుంటారు. సో వెంటనే ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు సాచికి వచ్చి భీముడు, సాచికి భీముడు ఒకవైపు వచ్చేస్తారు, కర్ణుడు ఒకరితో యుద్ధం చేస్తుంటారు. దీంతో ఏం చేస్తారు, కృపాచార్యుడు, కృతవర్మ, శకుని, అశ్వత్థామ వీళ్ళు కర్ణుడితో సహాయానికి వస్తారు. వీళ్ళందరూ రావడంతో కర్ణుడి వైపు బలం ఎక్కువగా పెరిగిపోయింది కదా, అస్సలు ఇంకా వీర విజృంభణ చేసేసి రెండు సైన్యాలు వచ్చేస్తాయి. దీంతో ఇటువైపు భీముడికి సహాయం చేయడానికి, సాచికి సహాయం చేయడానికి పాండవ సైన్యం అంతా వచ్చేస్తుంది, ఇటు కౌరవ సైన్యం వచ్చేస్తుంది. మళ్ళీ దొమ్మి యుద్ధం అసలు ఎలా ఉంటదంటే భూదేవి ఎర్ర ముసుగు వేసుకున్నా అన్నట్టుగా కనిపిస్తుంటాయి. మొత్తము తలలు అనేవి రక్తంలో అలా పారుకుంటూ పోతుంటాయి. కిరీటాలు, భూషణలు, గొడుగులు, జెండాలు, చామరలు తుక్కు తుక్కై కనిపిస్తుంటాయి. ఏనుగులు, గుర్రాలు, భటులు ఇవన్నీ రక్తంలో తేలుతుంటాయి. అసలు ఎక్కడ చూసినా కూడా దుమ్ము ధూళి ఎటు కొట్టుకుంటున్నారో అర్థం కాదు, ఆ రకంగా కొట్టుకుంటుంటారు. ఇలా ఇద్దరు కొట్టుకునేసరికి ఏం చేసినా ధూళి లేస్తుంటది కదా, ఎదుటి వాళ్ళు కనిపించకపోవడంతో వాళ్ళు వాళ్ళ పేరుని వాళ్ళ బిరుదునామాలను చెప్పుకుంటూ నేను పలానా వ్యక్తిని, నా బిరుదు ఇది, నేను వీళ్ళ తరపున యుద్ధం చేస్తున్నానని చెప్పుకుంటూ యుద్ధం చేస్తుంటారు. ఎలా కొట్టుకుంటున్నారో, ఎవరిని కొట్టుకుంటున్నారో, ఇటు గుర్రాల వాళ్ళు, అటు ఏనుగుల వాళ్ళు, ఇటు పదాతులు, ఎవ్వరు పడితే వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. మళ్ళీ దొమ్మి యుద్ధం అయితే వచ్చేసింది. ఇటు పాండవ సైన్యం అంతా వచ్చేసింది, ఇటు కౌరవ సైన్యం అంతా వచ్చేసింది, యుద్ధం అయితే చేస్తున్నారు. మరి సరే, ఇప్పటి వరకు మనం కర్ణుడి విజృంభణ గురించి చెప్పుకున్నాము. మరి అటు త్రిగర్తల సైడు, సంశభక్తుల సైడు వెళ్ళిపోయినటువంటి అర్జునుడి సంగతి ఏంటి? అసలు ఇంత అవమానం కర్ణుడు 2 సార్లు చేశాడు ధర్మరాజుకి. ఒకసారి సరే అని చెప్పేసి ప్రాణభిక్ష పెట్టి వదిలేశాడు. రెండోసారి ఏం చేశాడు, అసలు గుర్రాల్ని కొట్టేసి ఆ గుర్రాలు దౌడు తీసేలా చేశాడు కథన రంగంలో. ఒకసారి ఆల్రెడీ భీముడు దానికి బదులు తీర్చుకున్నాడు. కానీ అర్జునుడి సంగతి ఏంటి? మరి ఇంత అవమానం అన్నకు జరుగుతుంటే ఇంకా సంశభక్తులతోనూ అదేవిధంగా త్రిగర్తులతో యుద్ధం చేస్తూనే అర్జునుడు ఎందుకు ఉండిపోయాడు? కృష్ణుడు ఎందుకు ఇంకా అర్జునుడు రథాన్ని ఇటు మళ్లించలేదు? ఎప్పుడు వచ్చాడు అర్జునుడు ఇటువైపు? అసలు ధర్మరాజు ఎందుకు పట్టుబట్టు కూర్చున్నాడు? ఎవరినైతే ప్రతి ఒక్కరిని క్షమించి వదిలే అంటే గుణం ఉండేటువంటి ధర్మరాజు ఎందుకు కర్ణుణ్ణి చంపుతావా చంపవా అని చెప్పేసి అర్జునుడి పీకల మీద కూర్చోవాల్సినటువంటి పరిస్థితి ఏమొచ్చింది? ఇంకా ఎలాంటి అవమానం చేస్తాడు అసలు కర్ణుడు ధర్మరాజుకి? ఆ తర్వాత ఏం జరిగింది? భీముడు ఇంకెలా విజృంభిస్తారు? అసలు 17వ రోజు యుద్ధానికి సంబంధించి ఇంకా శల్య సారథ్యం ఏ విధంగా సాగింది? అది కర్ణుడి మీద ఎలాంటి ప్రభావాన్ని చూపింది? కర్ణుడి మరణం వరకు జరిగినటువంటి సంఘటనలు ఏ రకంగా ఉంటాయనేది మనం మునుముందు ఎపిసోడ్స్లో చెప్పుకుందాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.